ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే, గురువు మే ఒకటో తేదీ రెండో తేదీ మధ్యలో మారుతున్నాడు. ఒకటో తేదీ మారుతున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే. అయితే రెండో తేదీ నుంచి దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది. వృషభ రాశిలోకి గురువు మారేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియనటువంటి వారు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల్లో చాలా బాగుంటుంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇందులో కొంతమందికి జాతకం ఉండదు. జాతకం లేని వారు కూడా ఏం చూసుకోవాలి, ఏ విషయాల పట్ల జాగ్రత్త చూసుకుంటే, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా నేను మీకు వివరిస్తాను. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఇక్కడ ఈ గురుగ్రహం ఏదైతే పన్నెండవ స్థానంలోకి వస్తుందో, ఇది రాకముందు వచ్చిన తర్వాత వచ్చేటువంటి మంచి ఫలితాల గురించి చెప్తాను. మే మాసం నుంచి ఈ గురువు వస్తున్నాడు కాబట్టి మేకి ముందు మీకు కొద్దిగా సంతాన సంబంధించినటువంటి విషయంలో అనుకూలత అనేటువంటిది లభిస్తుంది. కానీ మే తర్వాత కనుక చూసుకున్నట్లయితే కోర్టు వ్యవహారాల విషయంలో అనుకూలత, కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చక్కటి అనుకూలత. మీరు ఏదైతే అప్పు కోసం ప్రయత్నం చేస్తుంటారో లోన్స్, అది హోమ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, లోన్స్ లభించడము, ఇటువంటివి అధికంగా మీకు పాజిటివ్ ఫలితాలు వస్తాయి. మరియు వీటితో పాటు పన్నెండవ స్థానంలో గురువు ఉన్నందుకు, ఈ దశమ స్థానంలో రాహు ఉండి ఆ రాహు యొక్క ఎనర్జీస్తో పన్నెండవ స్థానంలో గురువు వచ్చి చేరుతున్నందుకు మీకు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగం వెతుక్కోవాలన్నా, లేకపోతే ఇక్కడి నుంచే విదేశీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని అప్రోచ్ అయ్యి ఇక్కడి నుంచి కొంతమంది నైట్ టైం చేస్తూ ఉంటారు, అక్కడ డే అవుతుంటుంది కాబట్టి అలాంటివి ఏవైనా సరే జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది అనుకూలత ఇస్తుంది. కాకపోతే పన్నెండవ స్థానంలో గురువు కాస్త అధిక ఖర్చులను ఇస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎక్కువగా ఖర్చులు అవుతున్నాయండి, అమ్మో అధిక ఖర్చులు అయ్యేటట్టు ఉన్నాయి మాకు అని అనుకున్నట్లయితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, పొరపాటున కూడా మీరు గురువారాలు ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ చేయకండి. ఎందుకంటే పన్నెండులో ఉన్న గురువు ఏం చేస్తాడంటే గురువారమే ఎక్కువ ఖర్చు వచ్చేలా చూస్తాడు. కాబట్టి ఈ యొక్క గురువారాలు కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మరియు వీటితో పాటు ప్రత్యేకంగా గురువారాలు ఇది ఒకటి ఒకటి చూసుకుంటూ అలాగే మీకు చతుర్థ స్థానంలో ఎప్పుడైతే ఈ కేతు ఉన్నాడో, మనం చాలా కాలం నుంచి చెప్తూ వస్తున్నాం, చతుర్థంలో కేతు ఉన్నాడు, మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కాస్త చూసుకొని తీసుకోవాలి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ప్రాపర్టీస్, లేనట్లయితే ఈ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కోర్సెస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పండి. ఈ గురువు దృష్టి వల్ల ఆ యొక్క ఇబ్బంది ఏదైతే ఉంటుందో, ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో, మానసికమైన స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, ఇది చాలా మటుకు తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అందులో కొంతమందికి నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ గురువు దృష్టి వల్ల తగ్గుతుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి? వీలైనంత మట్టుకు శనగలు ఉంటాయి. శనగలు, పసుపు రంగు వస్త్రము, ఈ రెండింటిని గురువారాలు ఇవ్వండి. ఎందుకు అంటే పన్నెండవ స్థానంలో గురువు యొక్క దృష్టి, గురు సంబంధం ఏర్పడింది, అంటే గురు స్థానం, గురువు వచ్చి పన్నెండులో ఉన్నాడు కాబట్టి. అయితే ఇక్కడ దీంతో పాటు నాలుగులో కేతు కూడా ఉన్నాడు కాబట్టి వీలైనంత మట్టుకు నవగ్రహాలలో కేతుగ్రహము, గురుగ్రహము ఈ గ్రహాల దగ్గరికి వెళ్ళి నేతితో ముఖ్యంగా దీపాన్ని వెలిగించండి. వెలిగించి ప్రదక్షిణం కనుక చేసుకున్నట్లయితే అధిక ఖర్చులు అవ్వడము, ఆ అధిక ఖర్చుల వల్ల ఉండేటువంటి మానసిక స్ట్రెస్ తగ్గడము జరుగుతుంది. దీంతో పాటు గోవులకి అరటికాయలు గ్రాసము తినిపించండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. చాలామందికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, నక్షత్రం తెలియదు, రాశి ఏమీ తెలియదు, రాయలేదండి మా వాళ్ళు, రాసినా ఇక్కడ మిస్ అయింది అంటూ ఉంటారు. అటువంటి వారికి మరి ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు బాగుంటుందో చెప్తాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గురువు మారిన ప్రతిసారి మనకు పుష్కరాలు వస్తాయి. అలా ఎవరికైనా గురుగ్రహ సంబంధించింది బాగుండాలి అంటే, గురువు మారాడు నాకు ఎలా ఉంటుందో, ఎట్లాంటివి అవుతాయో అంటే ఒకటే చెప్తాను. ఈ సంవత్సరం అని కాదు, ఏ సంవత్సరమైనా గురువు మారినప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే, ఒకటో తేదీ మారుతున్నాడు, మే ఒకటో తేదీ మారుతున్నందుకు మే ఒకటో తేదీ మీకు గురువులు ఉంటారు కదా, దగ్గరలో ఉండేటువంటి గురువుల్ని సందర్శించుకోవడం కానీ, వాళ్ళని మనసులో స్మరించుకోవడం కానీ దూరంగా ఉంటే, లేనట్లయితే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదైనా ఫలమో వస్త్రమో ఏదో ఒకటి ఇవ్వడం కానీ, లేదంటే నాకు ఎవరు గురువు లేరు, నేను ఎవరి దగ్గర ఏమీ పెద్దగా ఇది చేయలేదు అంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్నటువంటి, కాలేజీలో చదువుకున్నటువంటి గురువు వాళ్ళని స్మరించుకున్నా సరిపోతుంది, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకపోయినా కూడా. వీటితో పాటు దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి ఆ గురువు మారే రోజు. లేదంటే నాకు పుష్కరం ఎక్కడైతే పుష్కరాలు జరిగితే వెళ్ళేటువంటి ఆస్కారం నాకు ఉంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పుష్కర స్నానం చేయండి. పుష్కర స్నానం చేసినప్పుడు గురువు అనుగ్రహం బ్రహ్మాండంగా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే, పర్టికులర్గా వృషభ రాశిలో ఉండేటువంటి గురువు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు ఎంతో కొంత, కాకపోతే ప్రెషర్తో కూడిస్తాడు. అయితే ఇంకా బాగా మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా రాణించాలి. ఎందుకంటే కొంతమందికి కొంతమంది జాతకాల్లో గురువే పాప అవుతాడు. అలాంటప్పుడు గురువు మారడం ద్వారా ఇబ్బందులు వస్తుంటాయి. అందుకని ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక్కసారి గురుస్మరణ లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటుంటే అనవసరమైన కోర్టు కేసెస్ కానీ ఇట్లాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మనము ఎప్పుడూ కూడా ఈ గోచారంలో ఉండేటువంటి గ్రహాలను మాత్రమే కాకుండా మీ పర్సనల్ చార్ట్ అంటే మీ జన్మజాతకంలో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. అంటే మీ లగ్నాన్ని బట్టి మీ యొక్క గ్రోత్ ఏ దిశల్లో వెళ్తే బాగుంటుంది, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి అనేటువంటి తెలుస్తుంది మీ లగ్నం బట్టి. అదేవిధంగా ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు ఒక ఎత్తు అయితే, అసలు మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి ఎవరయ్యారు, ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరయ్యారు, ఏ మార్గంలో మీకు డబ్బులు ఉన్నాయనేటువంటిది మీ ధనాధిపతి చెప్తాడు. మీ ప్రయత్నాధిపతి అంటే థర్డ్ లార్డ్, మీ సిబ్లింగ్స్ లార్డ్, అంటే మీ సిబ్లింగ్స్తో ఎలా ఉంటుంది, మీకు తోబుట్టువులతో బాగుంటుందా, లేకపోతే వాళ్ళకి పూర్వజన్మల్లో మీరు చేసినటువంటి కర్మల ద్వారా వాళ్ళకి మీరు చేయవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీకు సపోర్ట్ ఉంటుందా అనేటువంటి దాన్ని బట్టి మీరు దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏ దిశలో నివసిస్తే బాగుంటుంది, ఏ విద్య అభ్యసిస్తే బాగుంటుంది, సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, కొంతమందికి సంతానం కలగదు, సంతానం కలగాలంటే ఏం చేయాలి, మరి కొంతమందికి వివాహం అవ్వదు. చాలామంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే వివాహ సమయం ఎప్పుడుందో తెలుసుకోకుండా సమయం లేని సమయంలో ట్రై చేస్తుంటారు, వివాహ సమయంలో ట్రై చేయరు. అంటే ఎలా అంటే చూడండి, మనకి చిన్న పొద్దున్నే పాల ప్యాకెట్ పాలు అమ్మే వాళ్ళు ఉంటారు. సరిగ్గా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదో తొమ్మిదో లోపలైతేనే మీకు అక్కడ మిల్క్ దొరుకుతుంది. మీరు మధ్యాహ్నం పూట వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలు అడిగితే ఉండవు అక్కడ, ఎందుకు ఆ టైంలో అమ్మరు. అలాగే మనం చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే గోచారంలో మన జన్మజాతకంలో మూడు నుంచి ఐదు సార్లు వివాహ సమయం అనేటువంటిది యాక్టివ్ అవుతూ ఉంటుంది. ఆ మూడు నుంచి ఐదు సార్లు ఏ ఏ సంవత్సరాలు అయిందో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఆ టైంలో కనుక వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి అది తెలియక ఇన్యాక్టివ్ అయ్యే సమయంలో, అంటే అస్సలు అనుకూలించ అనుకూలత లేని సమయంలో వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు వివాహానికి. ఆ సమయంలో తిరుగుతారు, ఆ సమయంలో ఫొటోస్ పంపిస్తారు, అవతల వాళ్ళకి మధ్యవర్తికి చెప్తారు, అక్కడ అవ్వదు. సో ఇది పర్టికులర్గా మీరు తెలుసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామందికి ఉద్యోగం బాగాలేదండి, ఉద్యోగంలో నేను అవ్వలేకపోతున్నాను, గ్రో అవ్వలేకపోతున్నాను, పర్టికులర్గా మీకు ఎందులో బాగుందో అందులోకి వెళ్ళాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి ఉద్యోగం కాకుండా వ్యాపారం బాగుంటుంది, ఇంకొంతమందికి ఉద్యోగమే ఇక్కడ కాకుండా విదేశాల్లో బాగుంటుంది, లేదా మరి కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అసలు ఏముంది మీ జాతకంలో అనేటువంటి తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి, మేము మరి ఈ జన్మజాతకమే మొత్తం అంటున్నారు, మరి ఈ గోచార గ్రహాలు, ఈ గురువు మారుతున్నాడు, శని మారుతున్నాడు, ఫలానా గ్రహం మారుతుంది, ఈ గ్రహాలన్నీ కలిసి ఉన్నాయి, ఈ ఉగాది ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అని మీకు సందేహం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము తీసుకునేటువంటి నిర్ణయాలు, మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మనం ఉండేటువంటి సిచ్యువేషన్స్, మన పర్సనల్ ఎంత ఉంటుందో, బయట ఉండేటువంటి గ్రహస్థితి అంటే బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్ అంటే బయట ట్రాఫిక్ ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన నిర్ణయాల్లో మ్యాచ్ అవుతుంటాయి అవి. అంటే మీరు సరిగ్గా మార్కెట్లో పలానా ప్రోడక్ట్ అమ్ముడుపోయే సమయం వచ్చినప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ తీసారనుకోండి, బాగా అమ్ముడుపోతుంది. అలా కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఓ రెండు మూడు నెలలు అయింది అప్పటికే, అప్పుడు మీరు స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బుక్స్ కొంటారంటే అమ్ముతారంటే ఎవరు కొనరు, ఎందుకు? ఆల్రెడీ కొనేసారు అప్పటికి. సో మార్కెట్లో ఏది అవసరం దానికి ఏది అమ్మాలి. ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు పలానా సమయానికి చేరుకోవాలంటే ఆ సమయంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది రోడ్స్, కాబట్టి నేను అరగంటలో వెళ్ళాల్సింది గంటన్నర పడుతుంది అనేటువంటిది. మీకు ఎంత మంచి కారు ఉన్నా, ఎంత మంచి డ్రైవర్ ఉన్నా, లేకపోతే మీరు ఒక అద్భుతంగా మీరు వెళ్తున్నా కూడా అక్కడ అద్భుతమైన డ్రైవింగ్ వచ్చినా కూడా అక్కడ మాత్రం సిచ్యువేషన్స్ రోడ్స్ అన్ని బ్లాక్ ఉన్నాయనుకోండి, మీరు ఎలా వెళ్ళలేరు. ఈ గోచార గ్రహాల ఫలితం కూడా అంతే. అంటే బయట ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని గోచార గ్రహాలు చెప్తుంటాయి, దీనికి నీకు సపోర్టివ్గా ఉంది, దీనికి నీకు అపోజిట్గా ఉంది. సో అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను, అమ్మవారే నాకు ప్రతిదీ అమ్మవారే అని చెప్పి మనస్ఫూర్తిగా ఎవరైతే మీరు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ ఒక మనిషి పక్కనున్నట్టుగానే మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ప్రారంభిస్తారో, ఈ గ్రహాలు కానివ్వండి, దశలు కానివ్వండి, వాస్తు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చాలా కించిత్ మాత్రమే ప్రభావం చూపిస్తారు, అసలు చూపించవు చెప్పాలంటే. ఎందుకంటే అంతా సర్వం అమ్మవారే. రహస్యం తెలుసుకున్నారు మీరు, అంతా అమ్మవారే, నేను అందులో భాగం అని రహస్యం తెలిసిపోతే ఏ దోషం మీకు ఉండదు. దేని గురించి ఆశపడరు, దేని గురించి భయపడరు, దేని గురించి బాధపడరు, సకలం అమ్మవారు అనుకుంటారు. అది అంత ఈజీగా రాదు, బట్ జర్నీలో వస్తుంది. మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు అవ్వాలని, అమ్మవారి అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.